అసలు ఇప్పుడు వరకు ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ సంవత్సరం 6 నెలల్లో అసలు ఏ ఒక్క రైతైనా ఇక్కడ మొత్తం 70% నుంచి 80% మంది మనం వినుకొండ ప్రాంతంలో రైతువారు కానీ రైతువారి పనుల మీద కానీ ఆధారపడి జీవిస్తూ ఉంటారు. ఏ ఒక్క రైతైనా సంతృప్తిగా ఉన్నాడా అని చెప్పేసి మిమ్మల్ని అడుగుతూ ఉన్నాను. ఏ ఒక్క పంటకైనా సరైన గిట్టుబాటు ధరని ఈ ప్రభుత్వం కల్పిస్తుందా? ఒక్క పంటకి ఏదైనా సరే, మిర్చి కానీ పత్తి కానీ పొగాకు కానీ అసలు ఏది ఏ ఒక్క పంటకు కూడా గిట్టుబాటు ధర లేదు. పోనీ దీని మీద ఏమైనా చర్యలు తీసుకుంటారా అంటే మీ దగ్గర సమాధానం లేదు, మీ దగ్గర సమాధానం లేదు. అసలు యూరియా కొరత ఉందాయా? యూరియా కొరత ఉంది, బారులు తీరి యూరియా ముందు ఉంటున్నారు, యూరియా కోసం తిరగనంటే యూరియా తృప్తిగా ఉంది, యూరియా పూర్తిగా ఇస్తున్నా అంటున్నారు. పూర్తిగా ఇస్తే ఇప్పుడు నిన్ననే మన మీడియాలో వచ్చాయి, చాలామంది మిత్రులు కూడా షేర్ చేశారు. అంత పూర్తిగా ఇస్తే రైతులందరూ ఎందుకు పడిగాపులు కాస్తున్నారు యూరియా కోసం? సొసైటీల దగ్గర ఎందుకు పడిగాపులు కాస్తున్నారు? మీరు సంతృప్తి లెవెల్లో ఇచ్చినట్టయితే అసలు ఏముంది, ఏ టైంలో పోయినా తెచ్చుకోగలుగుతారు. కనీసం మీరు ఒక్కసారైనా ఏ సొసైటీ దగ్గరకన్నా వెళ్ళి యూరియా దగ్గరుండి మీరు పంచారా? అసలు ఏం జరుగుతుందని మీరు పరిశీలించారా? ఇన్ని మెట్రిక్ టన్నులు తెచ్చా, అన్ని మెట్రిక్ టన్నులు తెచ్చా, వైఎస్ మీరు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఇన్ని మెట్రిక్ టన్నులు రిలీజ్ అయ్యాయి కాదంటలేదు మేము. మరి వచ్చిన ఆ మెట్రిక్ టన్నులు, అన్ని వేల మెట్రిక్ టన్నులు ఎవరి జేబుల్లోకి వెళ్ళాయి? రైతుల పొలాల్లోకి వెళ్లకుండా ఎవరి జేబుల్లోకి వెళ్ళాయి? అరే అదేంటంటే మన ఫెర్టిలైజర్ షాప్ వాళ్ళు, పెస్టిసైడ్ షాప్ వాళ్ళు, అక్కడ వాళ్ళకి కొన్ని టార్గెట్లు, మనం ఏదన్నా మాట్లాడితే వాళ్ళ చేత ప్రెస్ మీట్ పెట్టిస్తారు. ఏం చేస్తారు వాళ్ళు మాత్రం, వాళ్ళు వ్యాపారస్తులు, వ్యాపారస్తులు సహజంగానే భయంగానే ఉంటాడు. అసలు ఇప్పటి వరకు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత దాదాపు 50 సార్లు 60 సార్లు విజిలెన్స్ వాళ్ళు ఇక్కడికి వచ్చారు. 50 సార్లు 60 సార్లు విజిలెన్స్ వాళ్ళు ఇక్కడికి వచ్చారు అంటే ఒకవేళ ఇక్కడ తప్పులు జరుగుతూ ఉన్నాయనుకో, విజిలెన్స్ వాళ్ళు వచ్చినప్పుడల్లా మరి కేసులు రిజిస్టర్ కావాలి కదా, కావు. మరి వాళ్ళు వచ్చి ఏం చేస్తున్నారు? వాళ్ళు వచ్చి ఏం చేస్తున్నారు? వాళ్ళు వచ్చి మీ మాట, మీరు చెప్పిన మాట ప్రకారం మీరు చెప్పాల్సిన మాట వాళ్ళే చెప్తారు, వాళ్ళు చెప్పాల్సిన మాటని ఆ షాప్లో వాళ్ళకి చెప్పి వెళ్తున్నారు. అరే వీటి మీద ప్రశ్నిస్తే వాటికి సమాధానాలు ఉండవు. ఇక ఏదో ఆయన అది చేశాడు, ఈయన ఇది చేశాడు, ఆయన అది చేయటం ఇది చేయడం. కానీ మీరు ప్రభుత్వంలో ఉన్నారు, ఏదైనా చేయగలిగే సమర్థత ఈరోజు మీ చేతుల్లో ఉంది. ఈ ప్రాంతానికి ఏం చేయాలో అవి చేయండి. ఈ రైతులు బాగుపడటానికి ఏం చేయాలి? ఇక్కడ ఉన్న ఈ గంజాయి ముఠాలు కట్టడి చేయడానికి ఎట్లా ఏం చేయాలి? ఇక్కడ పారిశుద్ధ్యం బాగుపడటానికి ఏం చేయాలి? ఇలాంటి ఆలోచన చేయండి. దయచేసి వ్యక్తిగత దోషంలకి ఏముందండి, నువ్వు ఒక మాట అంటే నేను ఒక మాట అంటే తేలిక, నాలకే కదా. కానీ దానివల్ల ప్రజలకు ఒరిగేది ఏమి ఉండదు, ఈ సమాజాన్ని మనం ఉద్ధరించేది ఏమి ఉండదు. కాబట్టి దయచేసి ఇప్పటికైనా సరే మీరు పరిపాలన చక్కగా పరిపాలన చేయండి. ఎస్, మిమ్మల్ని ఆశీర్వదించారు ప్రజలు, లెగిస్తే మేము 30,000 మెజార్టీతో గెలిచి మీరు గెలిచారు, అది మీ అదృష్టం. అంతకుముందు మేము 30,000 మెజార్టీతో గెలిచాం, ప్రజలు మాకు ఆ రోజు మద్దతు ఇచ్చారు, మీకు ఈసారి మద్దతు ఇచ్చారు, మీరు చక్కగా